కరీంనగర్లో శాతవాహన యూనివర్సిటీలో 75వ వన మహోత్సవంలో ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, అడిషనల్ కలెక్టర్ స్థానిక సంస్థల ప్రఫుల్ దేశాయ్ మరియు డిఎఫ్ఓ బాలామణి, డిఆర్డీఓ శ్రీధర్, ఆర్డీఓ, వివిధ విభాగాల అధికారులు పాల్గొని యూనివర్సిటీ ప్రాంగణంలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ శాతవాహన యూనివర్సిటీలో వన మహోత్సవం కార్యక్రమం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఒకప్పుడు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సంజయ్ గాంధీ పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఒక యుద్ధ ప్రాతిపదికన కార్యక్రమాన్ని తీసుకుంది. భవిష్యత్తులో తరం బతికి ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే వాతావరణ కాలుష్య సమతుల్యత పాటించేలా కాలుష్య నియంత్రణ కాపాడాలంటే మొక్కలు నాటాలి. పట్టణంలో ఇంటికి అవసరమైన పండ్లు, ఇతర అవసరమైన 6 మొక్కలు లాంటివి ఇస్తామని అడిషనల్ కలెక్టర్ చెప్తున్నారు. మీకు దగ్గర ఉన్న అధికారి ఇంటికి పంపిస్తారు. ప్రతి ఒక్కరు ఆ మొక్కను నాటి కాపాడేలా బాధ్యత తీసుకోవాలి. జిల్లాలో 43 లక్షల మొక్కలు టార్గెట్గా పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరు విధిగా మొక్కలు నాటాలి. ప్రధానమంత్రి తల్లిగారి పేరు మీద, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల పేర్ల మీద, మనకు నచ్చిన వారి పేర్ల మీద మొక్కలు నాటవచ్చు. మొక్కలు నాటడం మన జీవితంలో భాగస్వామ్యం కావాలి, అది మనలో అంశం కావాలి. ప్రభుత్వ ప్రకారంగా మొక్కలు పంపిణీ జరుగుతుంది. ఎన్ని చేసినా ప్రజల సహకారం కావాలి. యూనివర్సిటీ వచ్చినప్పుడు ఎన్ని మొక్కలు లేవు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ హయాంలో యూనివర్సిటీకి శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పుడు నేను మార్క్ఫెడ్ చైర్మన్గా ఉన్న 200 ఎకరాలు యూనివర్సిటీకి కేటాయించడం జరిగింది. అప్పుడు కేసీరెడ్డి అధికారులను తీసుకొచ్చి స్థల సేకరణ చేయడంలో పాటు యూనివర్సిటీ ఇక్కడ ఉండడానికి నేను ఒక కారణం. నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఫుడ్ అండ్ సైన్స్ టెక్నాలజీ తేవడంతో పాటు ఉపాధి కోర్సు తెచ్చాను. బిల్డింగ్ కట్టిన ప్రాంతం కాకుండా మిగిలిన ఖాళీ స్థలంలో మొక్కలు నాటి కాపాడుకునే బాధ్యత సిబ్బంది, విద్యార్థులది. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. మన జీవితంలో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సమాజంలో రేపటి తరానికి కాలుష్యం రాకుండా ఉండడానికి మొక్కలు నాటి వ్యాధులు రాకుండా ఉండాలంటే మొక్కలు నాటాలని కోరారు.
Sir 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 madam sir, అరే తీయండి సార్ మీరు.
సార్ ఆరో సార్. సార్.
శాతవాహన యూనివర్సిటీలో ఈరోజు వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించినాం. ఈ సందర్భంగా ఒక మాజీ విద్యార్థి నాయకుడిగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా, మంత్రిగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటండి. భవిష్యత్తులో మీరు పెరిగి పెద్ద అయ్యే వరకు ఈ కాలుష్యం ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి రాకుండా పర్యావరణ పరిరక్షణ జరగాలంటే ఇప్పటి నుండే పచ్చదనాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ప్రజల సహకారం అవసరం. అందులో భవిష్యత్ తరాల్ని ముందుగా అనుభవించాల్సినటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వామ్యాలు కావాలి. ప్రధానమంత్రి గారు తల్లిగారి పేరు మీద పెట్టమన్నా, ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుల పేరు మీద పెట్టమన్నా, నేను విద్యార్థి నాయకుడిగా మొత్తం ప్రతి విద్యార్థి మొక్క నాటాలని చెప్పినా, ఇది సమాజంలో ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరు మొక్క నాటాలి, దాన్ని కాపాడుకోవాలని సందర్భంగా హృదయపూర్వకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.